భారతీయ నౌకాదళం విశాఖపట్నంలో నిర్వహిస్తున్న అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూలో భాగంగా గురువారం సంకల్ప కళా గ్రామంలో సహజ రంగుల అద్దకం మీద కార్యశాల నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు యాభై దేశాలకు సంబంధించిన సుమారు వంద మంది పాల్గొన్నారు. Navy Welfare and Wellness Association Eastern Region ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు సంకల్ప కళా గ్రామంలో తయారవుతున్న వివిధ చేతి వృత్తులను పరిశీలించారు. సహజ రంగులతో తయారయ్యే చేనేతలు, లక్క బొమ్మలు, ఎద్దు గానుగ నేలను పరిశీలించారు. అలాగే సంకల్ప కళాగ్రామంలో సహజంగా పురాతన పద్ధతిలో తయారు చేస్తున్న పప్పు ధాన్యాలను విసరడం, దంచడం వంటి పనులను వారు కూడా చేసి ఆనందించారు. అనంతరం ఈ ప్రతినిధుల బృందం సహజ రంగులతో టై అండ్ డై వర్క్షాప్లో పాల్గొని వివిధ రకాల ఆకృతిలో దుస్తులను కట్టి రంగులు అద్దారు. అనంతరం ఇక్కడ ఏర్పాటు చేసిన కోలాటం, జానపద నృత్యంలో పాల్గొని సంతోషంగా గడిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అతిథిగా భారత నావికాదళ అడ్మిరల్ సతీమణి త్రిపాఠి, తూర్పు నావికాదళ ప్రధాన అధికారి సతీమణి బల్లత్ తదితర ఉన్నతాధికారుల సతీమణులు పాల్గొన్నారు. వివిధ దేశాల నుండి వచ్చిన సుమారు అరవై మంది ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సంకల్ప కళాగ్రామం తరపున జమీలియా ఆకుల కార్యక్రమాలను సమన్వయపరిచారు. ఈ కార్యక్రమంలో దాట్ల వర్మ, జర్నలిస్ట్ నాయకుడు డాక్టర్ డాక్టర్ ఎంఆర్ఎన్ వర్మ, పర్యావరణ ఉద్యమకారుడు రత్నం, ప్రొఫెసర్ సుధాకర్ రెడ్డి, తులసి నేచురల్ అధినేత తూర్పాటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పెందుర్తి సిఐ సతీష్ బందోబస్తు ఏర్పాటు చేశారు. జీవీఎంసీ జోనల్ కమిషనర్ శంకర్ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా పర్యవేక్షించారు.